చేసిన ఆర్ఓఆర్ చట్టం కింద నిర్దిష్టంగా 2017లో
అయితే దీనికి మళ్ళీ 1971 యాక్ట్ 1989లో అమెండ్మెంట్ యాక్ట్ వచ్చింది. ఆర్ఓఆర్ యాక్ట్ ఇప్పుడు కూడా 9171లో యాక్ట్ వస్తే 1908 అప్పుడు ఆనందరావు సార్
తప్పులను సవరించడం
కలెక్టర్ గారు సివిల్ కోర్టే ఉంది ఇప్పటిదాకా. కలెక్టర్ అండ్ సిసిఎల్ఈ.
అవకాశం, అంతకుముందు అవకాశం లేదు. చట్టం హక్కుల రికార్డుల ఈ ప్రక్రియలో లేదా దరఖాస్తుపై నిర్ణయాలను కూడా పరిశీలిస్తారు. ఈ పిఓటి.
అందరి దగ్గర ఉంది అనుకుంటున్నాను. So there are two documents. ఒకటి, this is the act which is there. This is GO number, GO కాదు, this is Act number 1 of 2025 dated 4th January. Second act వచ్చేసి గెజెట్లో పబ్లిష్ అయింది first act of 2025. So ఈ రెండు కూడా డాక్యుమెంట్స్ ప్రతి ఒక్కళ్ళ దగ్గర, తహసీల్దార్, డెప్యూటీ తహసీల్దార్, ఆర్ఐ అందరి దగ్గర కూడా ఈ రెండు డాక్యుమెంట్స్ కంపల్సరీ ఉండాలి. అండ్ ఈరోజు రేపట్లో కంప్లీట్గా ఈ టూ డాక్యుమెంట్స్ కూడా మీరు చదవాలి అనేది రిక్వెస్ట్ చేస్తున్నాను. సో చాలా వరకు యాక్ట్లో రూల్స్లో ఓవర్లాప్ అనేది ఉంది. సేమ్ థింగ్ రూల్స్లో కూడా కాపీ చేయడం జరిగింది, ఎక్సెప్ట్ ఫ్యూ పాయింట్స్ కొన్ని అడిషనల్గా రూల్స్లో యాడ్ చేశారు. సో ఈ రెండు కూడా కంప్లీట్గా మీరు అందరు కూడా చూడాలి అనేది once again I'm requesting and insisting also. Second thing is, మనకి 17th నుంచి, అంటే ఎల్లుండి నుంచి ప్రతి మండల్లో we'll have to conduct one అవగాహన సదస్సులాగా మనము ఏర్పాటు చేసుకోవాల్సి వస్తుంది. So the constraint in this is that ప్రతి సదస్సు కూడా కంపల్సరీ కలెక్టర్ కూడా అడ్రస్ చేయాలి అన్నారు కాబట్టి maximum 2 per day can be scheduled. So ఈరోజు my request is RDOs ఇద్దరు కూడా మీ కన్సర్న్డ్ ఎమ్మెల్యేస్తో కూడా మాట్లాడుకొని, since I have to attend everything, మీరు షెడ్యూల్ అనేది మార్నింగ్ ఒకటి, ఆఫ్టర్నూన్ ఒకటి, అది కూడా పక్క పక్కన ఉన్నటివి చూసుకుంటే it will be easy for me. So మనకి ఉన్నది మ్యాక్సిమం 10 డేస్ ఉన్నాయి. Starting from 17th to 29th or 30th లోపల క్లోజ్ చేసుకోవాలి. రిమూవింగ్ గుడ్ ఫ్రైడే, సండే ఇవి తీసేస్తే మిగతా రోజులు ఏవైతే ఉంటాయో 2 పర్ డే చొప్పున మీరు ప్లాన్ చేసుకోండి. కన్సర్న్డ్ ఎమ్మెల్యేస్కి కూడా టైం తీసుకొని ఒకే రోజు 2 2, ఫర్ ఎగ్జాంపుల్ ధర్మసాగర్ వేలేరు ఒకే రోజు, ఎల్కతుర్తి భీమదేవరపల్లి ఒకే రోజు, మార్నింగ్ ఆఫ్టర్నూన్ మార్నింగ్ ఆఫ్టర్నూన్ అట్లా ప్లాన్ చేయండి. టూ ఆర్డిఓస్ మీరు ఎమ్మెల్యేస్తో కూడా కోఆర్డినేట్ చేసుకొని తహసీల్దార్తో కూర్చొని ఈరోజు నైట్ కల్లా ఆ షెడ్యూల్ అనేది ఫైనల్ అవ్వాలి. ఈ సదస్కి కావాల్సిన ఏర్పాట్లు, which is first and foremost public రిప్రజెంటేటివ్స్కి inform చేయండి and inform the local farmers, ఆ రోజు not just farmers, మన అక్కడ ఊర్లో ఉన్న పెద్ద మనుషులు అవ్వచ్చు, కొంతమంది ల్యాండ్ రైట్స్ గురించి వీటి గురించి ఐడియా ఉన్న వాళ్ళు, వాళ్ళని కూడా ఇన్వైట్ చేయండి. లోకల్లో అక్కడ ఉన్న మీ సేవ ఆపరేటర్స్ కూడా, because applications మళ్ళీ వాళ్ళ ద్వారా వస్తాయి కాబట్టి వాళ్ళకు కూడా కొత్త చట్టం గురించి, కొత్త రూల్స్ గురించి అవగాహన ఉండాలి. ఆ మీ సేవ ఆపరేటర్స్ని, లైసెన్స్డ్ సర్వేయర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళని పిలిపియండి. Last but not the least మన స్టాఫ్ అందరూ కూడా, ఇంక్లూడింగ్ సర్వే స్టాఫ్ అవ్వచ్చు, ఆర్ఐస్ అవ్వచ్చు, మీ ఆఫీస్లో ఉన్న స్టాఫ్, వీళ్ళందరూ కూడా అటెండ్ అవ్వాలి ఈ సదస్సుని. మనం మండల్ లెవెల్లో అరేంజ్ చేస్తున్న సదస్సు కాబట్టి సఫిషియంట్ ప్లేస్ ఉన్నది ఎక్కడైనా చూడండి. నెక్స్ట్ థింగ్, అక్కడ కావాల్సిన arrangements, anyway the routine backdrop banner plus ఈ పీపీటీ, మీరు 19 స్లైడ్ పీపీటీ డిస్ప్లే చేయడానికి arrangements, mic system and other arrangements. And ఎవరు చదువుతారు, తహసీల్దార్ చెప్తారా, డెప్యూటీ తహసీల్దార్ చెప్తారా, whoever amongst the two of you who can explain better, పబ్లిక్కి అర్థమయ్యేలాగా చెప్పగలిగే వాళ్ళు ఎవరైతే ఉంటారో మీరు ముందుగానే చూసి డీటెయిల్డ్గా అది ప్రజెంట్ చేయడానికి ఎవరు చేస్తారనేది కూడా ఐడెంటిఫై చేయండి. తహసీల్దార్ ఆఫీస్లో ఒక హెల్ప్ డెస్క్ అనేది ఏర్పాటు చేసుకోవాలి టు క్లారిటీ.
చెందిన ధరణి, గత ధరణిలో లోపాలే ఉన్నాయి అంటే ప్రభుత్వం యొక్క ఉద్దేశం గత ధరణిలో లోపాలే ఉన్నాయి, దేంతో సఫర్ అయినారు, ఇప్పుడు ఏమి మనం రిలీఫ్ ఇవ్వబోతున్నాం వాళ్ళకు. ఊరికైనా ప్రభుత్వం చట్టం మార్చింది చట్టం మార్చింది అంటే రేపు అడగవచ్చు నాకేం లాభం దాంతో అని. అది మనం మేము వాళ్ళకి తేడా మనకు అవగాహన నుండి వాళ్ళకి చెప్పాలి. ధరణి చట్టంలో లేనటువంటి ప్రయోజనాలు కానీ లేకపోతే పరిష్కారాలు కానీ భూభారతిలో ఏమున్నాయి అనేది మనం ప్రజలకు అవగాహన అయ్యేటట్టు చెప్పగలగాలి. అది
వాళ్ళకి ఎవరైనా ఇస్తే అప్లికేషన్స్ అవి కూడా కలెక్ట్ చేసి పెట్టుకోండి, మీ తహసీల్దార్ హెల్ప్ డెస్క్లో పెట్టండి. వాళ్ళందరినీ కూడా ఎనీవే మళ్ళీ మనం ఆన్లైన్ భూభారతిలో అప్లై చేయమని చెప్పాల్సి వస్తుంది, because all applications are taken online. But ఆ రోజు వస్తారు కాబట్టి మళ్ళీ మీరు వెళ్ళి అప్లై చేయండి అని చెప్పకుండా వాళ్ళు ఇచ్చినవి రిసీవ్డ్ తీసుకొని మీ దగ్గర పెట్టుకోండి. ఆ క్రౌడ్ కానీ మెసేజ్ పాస్ ఆన్ అవ్వదు. అండ్ మీరు పిలిచే ఫార్మర్స్ కూడా అన్ని విలేజెస్ కవర్ అవ్వాలి.
వాళ్ళని గ్రామ సభలు పెడుతున్నాం. ప్రాజెక్ట్ మండలం.